యేసు ప్రభువు జననం బెత్లహేం గ్రామంలో ఒక సాదాసీదా గుడిసెలో జరిగింది. ఒక పేద కుటుంబంలో పుట్టిన యేసు జీవితం మనకు పేదరికం మరియు వినయం యొక్క అసలైన అర్థాన్ని నేర్పుతుంది. లూకా సువార్త రెండు పది భయపడకండి, మీకు గొప్ప ఆనందవార్తను తెచ్చాను. యేసు బోధించిన ప్రేమ, దయ మరియు క్షమా సందేశం ప్రపంచానికి మార్గదర్శకంగా నిలిచింది. ఆయన మాటలు లాంటి కొన్ని ముఖ్యమైన బోధనలు: దయతో నిండిన హృదయాన్ని కలిగి ఉండాలి. పాపులను క్షమించాలి. నిజాయితీని పాటించాలి. మత్తయి సువార్త ఐదు ఏడు దయగలవారు ధన్యులు, వారు కృపను పొందుదురు. యేసు ప్రజలకు అద్భుతాలను చూపించి విశ్వాసాన్ని పెంచాడు. ఆయన చేసిన కొన్ని అద్భుతాలు: గాలిలీ సముద్రంలో తుఫాన్ శాంతింపజేశారు. ఐదు రొట్టెలతో, రెండు చేపలతో వేల మందికి ఆహారం పెట్టారు. బిమ్ములకు చూపును ఇచ్చారు. మత్తయి సువార్త నాలుగు పంతొమ్మిది మీరు మాంసం చేపల కాదు, మనుషులను పట్టే వలలు అవుతారు. యేసు తన జీవితాన్ని మన పాపాలకు మోక్షం కోసం క్రోసుపై అర్పించాడు. మరణానంతరం ఆయన పునరుత్థానమై ప్రాణాంతకాన్ని అధిగమించాడు. ఈ సంఘటన క్రైస్తవుల విశ్వాసానికి మూలస్తంభం. యోహాను సువార్త ఇరవై ఒకటి మెనస్ పద్దెనిమిది. యేసు తన జీవితం ద్వారా ప్రేమ, దయ మరియు త్యాగం గురించి అర్థం చెప్పాడు. మనం ఆయన బోధనలు పాటిస్తే మన జీవితాలు సార్థకమవుతాయి. యేసు ప్రేమకు మార్గం, నిజానికి దీపం. యేసు ప్రభువు జీవితం ఒక మార్గదర్శకం. మన హృదయాల్లో ఆయన బోధనలను చేర్చుకుందాం. మీకీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. మిమ్మల్ని దేవుడు ఆశీర్వదించుగాక.